మూడో దఫా రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. ఇప్పటికే లక్షన్నర వరకు ఉన్న రుణాలు మాఫీ చేసిన ప్రభుత్వం ఈ నెల పదిహేనున రెండు లక్షల్లోపు ఉన్న అప్పులన్నింటినీ మాఫీ చేసేందుకు ప్రణాళికలు రూపొందించింది. అందుకు అవసరమైన నిధులను ప్రభుత్వం సిద్ధం చేస్తోంది. ఎనిమిది వేల కోట్లకు పైగా నిధులు ఇప్పటికే అందుబాటులో ఉంచినట్లు సమాచారం.
ఎన్నికల్లో ఇచ్చిన రెండు లక్షలలోపు రైతు రుణాల మాఫీ ప్రక్రియను ఈ నెల పదిహేనులోగా పూర్తి చేయాలని కాంగ్రెస్ సర్కార్ లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నెల పదిహేనులోపు ఆ ప్రక్రియ పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి సవాల్ చేశారు. అందుకనుగుణంగా రాష్ట్ర మంత్రివర్గంలో రుణమాఫీకి ఆమోదముద్ర వేయడం సహా ఉత్తర్వులు జారీ చేశారు. తొలుతగా లక్షలోపు ఉన్న అప్పును, ఆ తరువాత లక్షన్నరలోపు ఉన్న రుణాన్ని ప్రభుత్వం మాఫీ చేసింది. ఆ రైతులకు చెందిన మొత్తాన్ని వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేసింది. ఇప్పటి వరకు రెండు విడతల్లో పదహారు లక్షల ఇరవై తొమ్మిది వేల కర్షక కుటుంబాలు రుణమాఫీ కింద ప్రయోజనం పొందాయి. లక్షన్నర వరకు రైతు రుణమాఫీ కింద రైతుల ఖాతాల్లో పన్నెండు వేల రెండు వందల తొంభై ఎనిమిది కోట్లు జమ చేశారు. ఖమ్మం జిల్లా వైరా వేదికగా నిర్వహించే భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేయనున్నారు.
రేపు ఆగస్టు పదిహేను అంటే జులై పదిహేనులో ఇచ్చినటువంటి జీవోతో ఆగస్టు పదిహేను కల్లా రెండు లక్షల వరకు ఉన్నటువంటి రుణాలకు సంబంధించి వైరాలో ఏర్పాటు చేసేటువంటి భారీ రైతు బహిరంగ సభలో ఇక్కడ నుంచే, వైరా నుంచే ఆగస్టు పదిహేను నాడు దేశానికి స్వాతంత్రం సిద్ధించిన రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి రైతు సోదరులందరినీ రుణ విముక్తులు చేసేటువంటి ఉన్నతమైన కార్యక్రమానికి ప్రభుత్వం చేయాలని నిర్ణయం చేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అట్లాగే రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్గ సభ్యులందరూ కూడా, సహచర మిత్రులంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారు. అందుబాటులో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా పెద్ద ఎత్తున ఈ సభలో పాల్గొంటారు.
మూడో విడత రుణమాఫీ కోసం వ్యవసాయ, ఆర్థిక శాఖలు ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశాయి. రెండు లక్షల వరకు రుణాల్ని మాఫీ చేసేందుకు అవసరమైన ప్రణాళికను సిద్ధం చేశాయి. అందుకు కావలసిన నిధుల్ని ఇప్పటికే అందుబాటులో ఉంచినట్లు సమాచారం. మొదటి రెండు విడతల్లో పన్నెండు వేల కోట్లకు పైగా మాఫీ చేయగా ఈసారి ఎనిమిది వేల కోట్లకు పైగా రుణమాఫీ కోసం సిద్ధం చేసినట్లు తెలిసింది. ఎఫ్ఆర్బీఎం పరిమితికి లోబడి తీసుకునే రుణాలు సహా ఇతరత్రా మార్గాల ద్వారా ఆ నిధులు సమకూరుస్తున్నట్లు సమాచారం. బాండ్ల విక్రయం ద్వారా గత వారం మూడు వేల కోట్లు సమకూర్చుకున్న ప్రభుత్వం ఈ వారం మరో మూడు వేల కోట్లు అదే తరహాలో సమీకరించుకోనుంది. ఈ మేరకు ఆర్థిక శాఖ రిజర్వు బ్యాంక్ ద్వారా బాండ్లు జారీ చేసింది. వెయ్యి కోట్ల విలువైన బాండ్లను పదకొండు, పద్నాలుగు, ఇరవై ఒక్క సంవత్సరాల కాలానికి విడుదల చేశారు. మంగళవారం ఆ బాండ్లను వేలం వేస్తారు. వేలం అనంతరం మూడు వేల కోట్లు రాష్ట్ర ఖజానాకు సమకూరుతుంది. రెండు లక్షల కంటే ఎక్కువ ఉన్నవారు మిగతా మొత్తాన్ని చెల్లించేందుకు కొంత గడువు ఇచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం.